మొదటగా మన తోట ఏ విధంగా అయితే ఉందో చూడండి. సో క్రాప్ కూడా ఏ విధంగా అయితే సెట్టింగ్ అయితే చూడొచ్చు మీరు. తోట ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అయిందో మనం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. ఇంతవరకు మనము అన్ని టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేసాము, అందుకు మాత్రమే మనకి ఇంతలా దగ్గర దగ్గర గనుపులు అనేది ఉన్నాయన్నమాట. చూడొచ్చు మనకి క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అయితే అయిందో. అసలు మనం చెట్లు లేపడానికి కూడా సందనేది లేదనమాట. మొత్తం గుత్తులు గుత్తులుగా కాసి చెట్లు మొత్తం వరిగిపోవడం అయితే జరిగింది. ఇది ఒక్క చెట్టు అనే కాదండి, తోట మొత్తం ఇదే విధంగా అయితే ఉంటుంది. మీరు తోట మొత్తం చూడొచ్చు వీడియోలో. ఈరోజు మనము ఈ వీడియోలో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కొరకు చాలా తక్కువ ధరలో, అంటే చాలా తక్కువ ధరలో జస్ట్ 80 రూపీస్లోనే మనం సెకండ్ స్టెప్ గ్రోతింగ్ ఏ విధంగా తెప్పియాలి, అదేవిధంగా నల్లి ఏ విధంగా కంట్రోల్ చేయాలనే దాని గురించి ఈ వీడియో మనం మాట్లాడుకుందాము. వీడియో అనేది చివరి వరకు చూస్తేనే మీకు మ్యాటర్ అనేది అర్థమవుతుందనమాట. ఈ విధంగా అయితే క్రాప్ సెట్టింగ్ అయితే అయిందనమాట. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో చూసారు కదండి మన తోట ఏ విధంగా అయితే ఉందో, అదేవిధంగా ఏ విధంగా క్రాప్ సెట్టింగ్ అయిందో చూసారు కదా. సో ఈ సమయంలో మనకి కంపల్సరీ చాలామంది రైతన్నలు అడిగే సమస్య ఏంటంటే, అన్న గ్రోతింగ్ రావట్లేదు, అదేవిధంగా నల్లి కంట్రోల్ కావట్లేదు అని చాలామంది రైతన్నలు అయితే మనకి అడుగుతూ ఉన్నారనమాట. సో అందుకొరకు వాళ్ళ కొరకు చాలా లో బడ్జెట్లో లో కాస్ట్లో ఒక మంచి స్ప్రేయింగ్ అయితే నేనే తీసుకురావడం అనేది జరిగింది. సో దాని గురించి చెప్పే ముందు, సో ఇప్పుడు మీరు చూసారు కదండి, ఈ సమయంలో వచ్చేసి తోట అనేది ఈ విధంగా అయితే మొద్దుబారిపోయింది అనమాట. సో మన తోట కూడా, సో ఈ తోటకు వచ్చేసి ఈ సమయంలో మనం కంపల్సరీ బయో మందు అనేది స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. సో నేను ఇంతవరకు ఎన్ని ఎపిసోడ్ 14 ఎపిసోడ్స్ వచ్చేసి అన్ని టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేశాను. సో అలా టెక్నికల్ స్ప్రే చేసినాం కాబట్టి మనకి ఈ విధంగా ఈ రకంగా కాపు ఎంత బాగా ఉన్నదో, అదేవిధంగా ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత దగ్గర కనుపులు ఉన్నాయో చూడొచ్చు మీరైతే. సో అందుకొరకు ఇన్ని టెక్నికల్ స్ప్రే చేసాం కాబట్టి మనకి కాపు అనేది ఇంత చక్కగా, అదేవిధంగా ఇంత దగ్గర కనుపులతో మనకి చక్కటి కాపు అయితే పడడం అనేది జరిగిందనమాట. సో చెట్టు ఎంత అయితే ఎదిగిందో అంతవరకు అనేది కాపు అనేది సెట్టింగ్ అవ్వడం అనేది జరిగింది. ఈ సమయంలో మనకి మేజర్గా సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా నల్లిని మనం కంట్రోల్ చేయాలి. సో దాన్ని ఏ విధంగా ఈ సమయంలో మనకి కంపల్సరీ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా నల్లి కంట్రోల్ అవ్వాలని దాని గురించి వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా నేను తెచ్చుకున్న మందుల గురించి నేనైతే మీకైతే తెలియజేస్తానండి. ఇది సుమిటోమో కంపెనీ వారి ప్రోజీ బీజీ అండి. సో ఇది ప్యూర్ మనకి జిబ్రాలిక్ యాసిడ్ అనమాట. సో మీకు ప్రతి మనకి బయో మందులో కలిపే ఇది ఒక మాలిక్యూల్ అనమాట. సో ఇది ప్రోజిబ్ అనేది మనకి కొట్టిన 48 గంటల లోపే, అంటే కొట్టిన 2 రోజుల లోపే మనకి రిజల్ట్ అనేది 100% అయితే ఉంటుందన్నమాట గ్రోతింగ్ రావడానికి. సో ఇదైతే మీరు ఏ బయో మందులో, ఇప్పుడు మీరు కొట్టే బయో మందులో ప్రతి ఒక్క బయో మందులో వచ్చేసి ఈ జిబ్ పర్సంటేజ్ అనేది ఉంటుంది, అదేవిధంగా హ్యూమిక్ అనేది ఉంటుంది, ఫల్విక్ అనేది ఉంటుంది, అదేవిధంగా అదర్ ఇంగ్రీడియంట్స్ అనేది మీకు ఆ బయో మందు ఏదైతే ఉంటుందో దాని వెనకైతే రాసి అయితే ఉంటుందన్నమాట. సో ఏదైనా మీ బయో మందు కొట్టేటప్పుడు వాటి వెనక మీరు స్టిక్కర్ పైన చూడొచ్చు, ఫుల్విక్ యాసిడ్ అని, హ్యూమిక్ యాసిడ్ అని, అదర్ ఇంగ్రీడియంట్స్, అదేవిధంగా జిబ్ పర్సంటేజ్ అని ఇవైతే రాసి ఉంటుందన్నమాట. సో అందులో కలిపే మనకి రా మెటీరియల్ అనమాట ఇదైతే. సో అందులో ఇంకా అదర్ అంటే అందులో వచ్చేసి ఇంకా వేరే మనకి కెమికల్స్ అయితే కలుస్తాయి, అంటే బయో కెమికల్స్ అయితే కలుస్తాయి. కాకపోతే ఇందులో మనకి జిబ్రాలిక్ యాసిడ్ వచ్చేసి ఇది 40% అయితే ఉంటుంది అనమాట. డబ్ల్యూజీ అనగా డబ్ల్యూజీ వచ్చేసి వెటబుల్ గ్రాన్యువల్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఈ సమయంలో ప్రోజిప్ని అవసరం స్ప్రేయింగ్ చేయవచ్చా అంటే కంపల్సరీ. నాకైతే గ్రోతింగ్ అనేది పూర్తిగా ఆగిపోవడం అనేది జరిగింది. తోట మొత్తం మొద్దు బారిపోయి నల్లగా అయితే అయిపోయింది అనమాట. నల్లి అటాకింగ్ లేదు కాబట్టి తోట అనేది మొత్తం గ్రోతింగ్ అనేది లేక మొత్తం తోట మొత్తం ఎదుగుదల లేక చిగురు అనేది మనకి పూత అనేది కూడా రావట్లేదు. సో చాలా తక్కువ వస్తూ ఉన్నది. సో ఇది కూడా ఇప్పుడు వచ్చిన పూత కూడా పిండి అయిపోతా ఉన్నది. గ్రోతింగ్ అనేది అస్సలు లేదనమాట. ఈ సమయంలో ఈ ప్రోజిప్తో పాటు అదేవిధంగా ఈ పారిజాత వారి ఈ ఏ హెడ్ అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఫిప్రోనిల్ 80% అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ప్రోజిప్ అనేది మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి అయితే వర్క్ అయితే చేస్తుంది. దాంతోపాటు ఈ ఏ హెడ్ ఫిప్రోనిల్ 80% అనేది నల్లి కంట్రోల్ అవడానికి అయితే ఈ సమయంలో చాలా బాగా అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. జస్ట్ 80 రూపాయలలో మనకి జానెడు ఎత్తు మనకి 2 రోజులలో మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది పైన స్ప్రేయింగ్ చేసి దాంతోపాటు ఎకరాకు 2కి 100 కేజీల యూరియా బస్తాలో ఒక 10 జిబ్బులు అంటే డబ్బాలు కనుక తీసుకొచ్చి కింద చల్లి కనుక ఇది పైన కనుక స్ప్రేయింగ్ చేసినట్లే మనకి మొక్క అనేది 100% మరలా గ్రోతింగ్ వచ్చి మనకు 60-70 రోజులలో తోట ఏ విధంగా అయితే ఉంటుందో మరలా మళ్ళీ ఆ గ్రోతింగ్తో వచ్చి ఆ విధంగా అయితే అయిపోతుంది అనమాట. సో అందుకొరకు లా కాస్ట్లో మీరు 800 1000 రూపాయలు పెట్టి ఒక్కొక్క బయో మందు కొడతా ఉన్నారు, కానీ జస్ట్ 80 రూపాయలలో ఇందులో ఈ జంపు కలిపి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే దీంతో తామర పురుగు అనే త్రిప్స్ కానీ కంట్రోల్ అయిపోతుంది. దీంతో ఆ బయోమందుతో ఎంతగానో అయితే గ్రోతింగ్ అయితే వస్తుందో దీనితో కూడా అంతే గ్రోతింగ్ అయితే వస్తుంది. దాన్ని ఆ బయోమందుల కంటే ఇంకా పవర్ అనేది దీంట్లో ఎక్కువ ఉంటుంది అనమాట. గ్రోతింగ్ ఎక్కువ రావడానికి వచ్చేసి ఇది చాలా బాగా అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసి ఈ విధంగా తోట మొత్తం అసలు సందు లేకుండా కాసిపోయిన తోటలకు మాత్రమే. అదే విధంగా ఎందుకంటే ఇప్పుడు నాకు అసలు సందు లేకుండా మనకి మొత్తం అయితే క్రాప్ అయితే సెట్టింగ్ అయితే అయిపోయింది అనమాట. సో మనకి గ్రోతింగ్ అనేది కావాలి కాబట్టి బయో అనేది కంపల్సరీ కొట్టాలి. ఇన్ని రోజులు నేనైతే టెక్నికల్స్ అయితే స్ప్రే చేశాను, టెక్నికల్స్ అయితే మీకు అయితే చూపెట్టడమే జరిగింది. నేను ఏ మందులు అయితే కొడతా ఉంటానో గురించి మీకు అయితే తెలియపరచడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ సమయంలో బయో మందు ఇప్పుడు జిబ్రాలిక్ యాసిడ్ స్ప్రే చేస్తా ఉన్నా కాబట్టి ఉన్న ఫ్యాక్ట్ ఏదైతే చేస్తానో అదే మీకు అయితే చూపిస్తాను కాబట్టి ఈ జిబ్రాలిక్ యాసిడ్తో పాటు ఈ ఏ హెడ్ అనే టెక్నికల్ తీసుకురావడం అయితే జరిగింది. దీనితో పాటు ఈ కంపెనీ వారి అగ్రిప్రో అనమాట. సో ఈ అగ్రిప్రో ఏంటిదంటే మనకి ఫార్ములా 6 అనమాట. ఈ సమయంలో మనకి ఎందుకంటే ఈ ప్రోజిప్ స్ప్రేయింగ్ చేసినప్పుడు మనకి ఎర్రగా ఈ గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అంటే మొక్కలో ఉన్న మనకి ఇందులో ఈ ప్రోజిప్తో మొక్కలో ఉన్న మొత్తం ఎక్కడికక్కడ మొత్తం చిగుర్లు అనేది ఎర్రగా రావడం అనేది జరుగుతుంది. స్టామినా అనేది మొత్తం తీసివేస్తూ ఉంటుంది అనమాట. మొక్కకి మనకి మరలా మనం న్యూట్రియంట్స్ అందజేయాలి. ఆ న్యూట్రియంట్స్ అందజేసినప్పుడు మాత్రమే వచ్చిన గ్రోత్ కూడా మళ్ళీ డార్క్ బ్లాక్లో కావాలంటే ఈ ఫార్ములా 6 అనేది కంపల్సరీ అయితే యూజ్ అయితే చేయాలన్నమాట. ఇలా స్ప్రేయింగ్ చేయడం వల్ల మనకి మొక్క అనేది గ్రోతింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా న్యూట్రియంట్స్ వేయడం వల్ల మరలా మాకు మొక్కకి పోషకాలు అందించడం వల్ల మొక్క అనేది మళ్ళీ ఆరోగ్యకరంగా తయారవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దాంతోపాటు న్యూట్రియంట్స్ కనుక మనం ఈ సమయంలో కలిపి న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తా ఉన్నాం కాబట్టి మళ్ళీ మనకి పూత రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో అందుకొరకు ఈ మూడింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే గ్రోతింగ్ అనేది 100% వచ్చేస్తుంది, నల్లి అనేది కంట్రోల్ అయిపోతుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనకు ఉన్నాయి. గ్రోతింగ్ ఒకటి లేదు, నల్లి కంట్రోల్ అవ్వాలి. దీంతో గ్రోతింగ్ వచ్చేస్తుంది, దీంతో వచ్చేసి నల్లి కంట్రోలింగ్ అయితే అయిపోతుంది అనమాట. మరలా ఈ స్ప్రే చేసిన నాలుగో రోజు మనకి మరలా జంపు రోగారు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే, లేకుంటే మళ్ళీ కీఫన్ జంపు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వచ్చిన గ్రోత్ని మళ్ళీ మనకి నల్లి అనేది పీల్చకుండా, అంటే నల్లి అనేది కొత్త చిగురులను రసాన్ని పీల్చకుండా రోగార్ జంపు కానీ లేకుంటే కీఫన్ జంపు కానీ ఆ స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి మరలా నల్లి అటాకింగ్ కాకుండా ఎక్కువ క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి అయితే చాలా బాగా అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీటిని కనుక కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే 100% రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో అందులో ఎటువంటి డోకా అనేది లేదు. సో మీకు గ్యారంటీ రిజల్ట్ ఇదైతే నేను బళ్ళ గుద్ది చెప్తాను అనమాట. సో మనం ఒక ప్రోడక్ట్ గురించి చెప్పామంటే అది 100% రిజల్ట్ అనేది ఉంటుంది. సో మీరు అందులో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ సమయంలో ప్రోజిప్ కొడితే మనకి ఉన్న కాయ తాళవడం అని చాలామంది భయపడతా ఉంటారు. సో అలాంటి సమస్య అనేది ఉండదు. గ్రోతింగ్ అయితే 100% అయితే వస్తుందన్నమాట. 2 రోజుల్లోనే మీ తోట రూపురేఖలే మారిపోతాయి అనమాట ఈ సమయంలో దీన్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే. సో అందుకొరకు లో బడ్జెట్లో జస్ట్ ఇది 80 రూపాయలు, ఇది జంప్ వచ్చేసి ఒక 800 రూపాయలు అయితే ఉంటుంది, ఇది ఒక 300 రూపాయలు. లో బడ్జెట్లో మంచి కాంబినేషన్ గ్రోతింగ్ రావడానికి, నల్లి కంట్రోల్ అవ్వడానికి అనమాట మీ బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా ఎవరైనా స్ప్రేయింగ్ కనుక చేస్తుంటే మీరు కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ అయితే చేయండి అనమాట. నెక్స్ట్ వీడియోలో మరొక ప్రోడక్ట్ గురించి మీకైతే తెలియజేస్తాను, గ్రోతింగ్ రావడానికి, నల్లి కంట్రోల్ అవ్వడానికి. దాని గురించి నెక్స్ట్ వీడియో మీకైతే తెలియజేస్తాను. అంతవరకు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లే.